మొత్తం సరుకులండి ఈ నెలలో తీసుకొచ్చుకున్నా. ఏమేం కావాలన్నీ, కంఫర్ట్ ప్యాకెట్లు, బ్రూ అయితే ప్రతిసారి బ్రూ తాగేవాళ్ళం, ఇప్పుడు మార్చాను, కాంటినెంటల్ తీసుకున్నా. మ్యాగీ ప్యాకెట్, ఎండుమిర్చి, ఇంట్లోనే ఆవాలు కలుపుకుంటానండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత గింజలకు సంబంధించి ఉడకబెట్టేసి గుగ్గులు చేస్తారు కదా అలసందలు, నాటువి తీసుకున్నా. పసుపు పొడి, సోప్స్, ఎక్సో సోపులు, దీనికి ఆఫర్ ఇచ్చారండి ఈ ఎక్సో సోపు టెన్ రూపీస్ది. షాంపులు, ఆయిల్ ప్యాకెట్స్, మినప్బ్యాళ్ళు, శనక్కాయ పప్పులు, పల్లీలు, ఇవన్నీ తీసుకొని వచ్చాము. ఇంకా ఉన్నాయి కొన్ని వాడేసాను, అంటే పెట్టేశాను అన్నీ బాక్సులలో వేసి. ఇవి మాత్రం అలాగే ఉండినాయి, ఈరోజు సర్దేద్దామని చెప్పి తీసాను. అలాగే ఇప్పుడు మీకు లైవ్లోనే నేను అదే తిరువాత గింజలు కలుపుకునేటవన్నీ చూపిస్తానండి ఎలాగ అనేది. ఇవి అవి కాలు కేజీ అవి కాలు కేజీ తెచ్చుకుంటాను, అన్నీ కలిపి ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ప్యాకెట్ బయట తీసుకునే దానికంటే ఇదే బెటర్ కదా, అందుకని. అలాగే ఈరోజు ఫుడ్ ఏం చేశానో కూడా చెప్తానండి, చూపిస్తాను. మార్నింగ్ అయితే మ్యాగీ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ ఇంకా ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఏం చేయాలనేది. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను, అవుతా ఉంది. చిప్స్ తీసుకున్నా. ఇప్పుడు రైస్లకి పప్పు చేస్తే కన్నా ఇవే అండి. ఇప్పుడు వాటర్ వేయాలా? ఇన్ని ఉన్నాయి కందిబేలు లేవని అడుగునున్నాయి. వాటర్ వేస్తాను, కొంచెం పసుపు వాటర్ వేసాను. పసుపు వాటర్ వేసాక ఇలా ఉందండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఉడుకుతూ ఉంది చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. పొగొస్తుంది.
ఇలా కాల్ కేజీ జీలకర్ర ఒక కాల్ కేజీ అలాగ తెచ్చుకొని మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అన్నీ ఇంట్లోనే ఇలాగా తయారు చేసుకుంటానండి. తిరువాత గింజలు బాక్స్లో కొనుక్కొచ్చుకో ప్యాకెట్లో కొనుక్కొచ్చుకోకుండా నీట్గా ఇవన్నీ నేను ఇప్పుడు ఒక బాక్స్లో వేసుకొని యూజ్ చేసుకుంటాను రెగ్యులర్గా. హండ్రెడ్ గ్రామ్స్ మొన్న థర్టీ రూపీస్ ఎంతో చెప్పారండి. ఇలాగ మనం ఇంట్లో తెచ్చుకుంటే కావాల్సినవి మనం ఎంత ఎన్ని ఎన్ని రోజులు కావాలంటే అప్పుడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఉడికిందండి పప్పు, ఇంకెనపాలి, ఎనిపేస్తాను. ఎనిపి తిరువాత పెట్టేస్తాను. వేసానండి తిరువాత గింజలు, కరివేపాకు, ఆనియను, కొన్ని మెంతులు వేయాలి. కొన్ని మెంతులు వేయాలండి, కొన్ని కొన్ని మళ్ళీ ఎక్కువ వేస్తే చేదు వస్తాయి, చూసుకొని వేసుకోండి. అలాగే తెల్లగడ్డ కొంచెం వేసుకునేవాళ్ళు బాగుంటుంది. ఇదంతా వేగినాక చెప్తాను. స్మెల్ భలే వస్తుందండి తిరువాత వేస్తా ఉంటే. మెంతులు వేసాం కదా, ఆనియన్ అందు వేగుతూ ఉంది కాబట్టి స్మెల్ వస్తుంది బాగా. కొన్ని ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఒట్టిమిరపకాయలు వేస్తే ఏంటంటే మెయిన్ దీంట్లోకి ఆయిల్ వెళ్తుంది కదా, అది పప్పులో కలుపుకొని తినేటప్పుడు ఆ పప్పుకి కొంచెం లైట్ లైట్గా కారం కారంగా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా వేసుకొని తినండి. నేనైతే ఖచ్చితంగా వేసుకుంటాను, ఎందుకంటే నాకు బాగా ఇష్టం పప్పులో ఒట్టిమిరపకాయ అందులో నంచుకొని తినడం. అలాగే ఆయిల్ వెళ్తుంది కదా, దాంట్లోంచి పిండుకొని ఆయిల్ని అలాగ పప్పు కలుపుకొని తింటాను నేను బాగా. మీకు చూపిస్తాను ఇప్పుడు తిని కూడా ఎంత బాగుంది చూడండి కలుపుకుంటా అంటే. అండి సరుకులు సర్దుకునే లోపలనే పప్పు అన్నం రెడీ అయిపోయింది, పప్పు కూడా రెడీ అయిపోయింది. తర్వాత పెట్టేసి ఇప్పుడు మీకు తిని చూపిస్తాను. వడియాలు కూడా ఉన్నాయి, పప్పులోకి నంచుకొని వడియాలు లేదా ఆమ్లెట్. ఈరోజు శనివారం కాబట్టి ఆమ్లెట్ తినం తినరు. యాక్చువల్గా అయితే మామూలు టైంలో బాగుంటుంది, తినచ్చు. కొంచెం పప్పు కాదండి ఎక్కువ. ఓకే అండి.